అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణ సందేశంలో మనం చూడబోయేది, నోటికి ఎంతొస్తే అంత మాట్లాడేవారితో దూరంగా ఉండటమే చాలా మంచిది. ఎందుకంటే అలాంటి వారు ఎన్నాళ్ళ బంధాన్నైనా ఒక్క మాటతో తెంపేస్తారు. దొరికిన దాంతో సంతృప్తి పడేవాడు ఎప్పటికీ చెడిపోడు. ఎంత దొరికినా అసంతృప్తిగా ఉన్నవాడు ఎప్పటికీ బాగుపడడు. ఇదే అసలు జీవిత సత్యం. ప్రతి బాధకి ఒక సంతోషం ఉంటుంది. ప్రతి తప్పుకు సరిదిద్దుకునే ఒక అవకాశం తప్పకుండా ఉంటుంది. తప్పకుండా నీ తప్పును సరిదిద్దుకో. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు కాలమే సమాధానం చెబుతుంది. మనం లేదు అనుకుంటే ఏదీ ఉండదు, ఉంది అనుకుంటే అంతా ఉంటుంది. ఎవరికి ఎలా చెప్పాలో కాలం సమాధానం చెప్తుంది. మనది అందుకుంటే లేనిది కూడా మనతో ఉంటుంది. మంచితనంతో నిజాయితీగా బతకటం అనేది ఈ రోజుల్లో చాలా కష్టమని చాలా మందిలో ఉన్న అపోహ ఇదే. నిజం కూడా ఇదే. ఆలోచన కానీ ఆలోచనల్లో నుంచి వచ్చే స్వార్థం పెరిగి అడ్డదారులు వెతుకుతూ బతుకుతూ బతుకును సాగిస్తూ ఉంటారు. నీ బలం ఎవ్వరికీ తెలియకపోయినా పర్వాలేదు, బతికేయవచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనివ్వకు. నిన్ను బ్రతకనివ్వరు మిత్రమా. ఇది నమ్మలేని నిజం. మాట జారితే క్షమించవచ్చు, డబ్బు పోతే మళ్ళా సంపాదించవచ్చు. కానీ బంధం దూరమైతే మళ్ళీ దగ్గరవ్వటం చాలా కష్టం. కాబట్టి అలాంటి బంధాన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోవద్దు. మాట డబ్బు కన్నా బంధమే విలువైనది. అర్థం చేసుకునే వాళ్ళకి ఏమీ చెప్పకపోయినా అర్థమవుతుంది. అర్థం చేసుకోలేని వాళ్లకు నువ్వు మాట్లాడిన ఏ మాట కూడా అర్థం కాదు. మాట్లాడే ప్రతి మాట అపార్థమే చేసుకుంటాడు. అనుకునేవాడు ఎవడు అండగా రాడు. అండగా నిలిచేవాడు అనుకున్నా పోయేదేమీ లేదు. ప్రతి దానికి ఇతరులు నిన్ను ఏమనుకుంటారో అని ఆలోచించటం జీవితంలో మనం చేసే అతి పెద్ద తప్పు అవుతుంది. ఆ తప్పు నువ్వు ఎప్పటికీ చేయవద్దు. ఆ తప్పు నువ్వు అసలు చేయటానికి కూడా స్వీకరించవద్దు. అందులోంచి బయటపడే వరకు మీరు స్వేచ్ఛగా జీవించలేరు. కాబట్టి ఎప్పుడు కూడా మన ఎదుగుదల ఓర్వలేని వాళ్ళను వదిలేయాలి.
డబ్బు ఉందనో అదృష్టం కలిసి వచ్చిందనో గర్వంతో ఎదుటి వారిని చులకంగా మాత్రం ఎప్పుడూ చూడకూడదు. డబ్బు ఉందని అదృష్టం కలిసి వస్తే అది ఎంతోసేపు నిలబడదు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, నిన్ను అందనంత గొప్ప స్థాయిలో నిలబెట్టింది, గెలుపు వరకు చేర్చేది అవమానాలే. కాబట్టి అవమానాలు వచ్చాయని దిగులు పడవద్దు. బంధాలు ఎప్పుడూ ఊరికే దూరం కావు. నిర్లక్ష్యం, ప్రవర్తన, అహంకారం తక్కువ చేసి మాట్లాడటం వల్లే బంధాలు దూరం అవుతాయని గుర్తుంచుకో. మా నా అన్నవాళ్ళు మన అనే భ్రమలో బ్రతుకుతూ చివరికి తిరిగి చూస్తే మన నీడ తప్ప ఇంకెవ్వరూ మనతో ఉండరు. మనతో ఉండేవారు ఎవరూ దూరంగా వెళ్ళరు. నీకు విలువలేని చోట మాట్లాడకు, ప్రేమ లేని చోట ఆశపడకు, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడకు. నీ ఆత్మగౌరవం పణంగా పెట్టే ప్రేమించాక నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గరవ్వాలి అని ప్రయత్నించవద్దు. నువ్వు భారం అనుకున్న వాళ్ళతో భావాలు పంచుకోవద్దు. నీది కానిది దేనిపై కూడా నువ్వు ఇష్టం పెంచుకోవద్దు. నీ నిజాయితీ గుర్తించని చోట నిమిషం కూడా ఉండొద్దు. నిన్ను విలువివ్వని చోట అస్సలు నిలవద్దు. అహంకారం సృష్టించే చీకటి మంచిది కాదు, ఎవ్వరికీ సాధ్యం కానిది. అహంకారం పెరిగే కొద్దీ పతనం ప్రారంభమవుతుందని గుర్తుంచుకో. అధికారం, హోదా చూసి వచ్చే పొగడ్తలు శాశ్వతం అనుకుంటే అది పొరపాటే మిత్రమా. గాలి మనకంటే కనిపించకపోయినా మన ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు కంటికి కనిపించకపోయినా, 10 మందికి తెలియకపోయినా పర్వాలేదు. కానీ మనం చేసే సాయం వల్ల ఒక్కరికి ఉపయోగపడి ఒక్కరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు, అదే 10,000 అని అనుకుంటారు. ధనం ఉన్నవారి కంటే గుణం ఉన్నవారే గొప్పవారు. పైకి కనిపించే అహంకారం కన్నా లోపల ఉండే గుణమే ముఖ్యం. గుణం ఉన్నవాడు గొప్పోడు. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. కాబట్టి తాగటానికి గుప్పెడు నీళ్లు ఇవ్వలేని సముద్రం కన్నా దాహం తీర్చే కుండ నీరే మంచిది కదా. గుప్పెడు కుండ నీరే మంచిది. అలాగే ఎందరు ఉన్నారన్నది ముఖ్యం కాదు నీ జీవితంలో. ఎందరు నీ మేలు కోరుతారు, ఎందరు నీ శ్రేయోభిలాషులు అనేదే ముఖ్యం. ఎందరిని నువ్వు సంపాదించుకున్నావు అనేదే ముఖ్యం. నీ జీవితంలో ప్రతిదీ నీకు రావటానికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం కోసం తప్పక వేచి చూడు. నీకు కావాల్సింది నీకు తప్పకుండా దక్కుతుంది.